బనకచర్ల ప్రాజెక్టును అడ్డుకునేందుకు చట్టపరంగా అన్ని చర్యలు చేపట్టి ఎంతవరకైనా పోరాడాలని రాష్ట్ర మంత్రివర్గం తీర్మానించింది. విభజన చట్టంలోని పెండింగ్ అంశాల పరిష్కారం కోసం రెండు రాష్ట్రాల అధికారుల కమిటీలు సమావేశం కావాలని నిర్ణయించింది. కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన పూర్తి వివరాలను ఈ నెల 30 నాటికి జస్టిస్ ఘోష్ కమిషన్కు ఇవ్వాలని తీర్మానించింది.
సచివాలయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన సుమారు 5.5 గంటల పాటు మంత్రివర్గం సమావేశమైంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిపాదిస్తున్న గోదావరి బనకచర్ల లింక్ ప్రాజెక్టుకు గట్టిగా వ్యతిరేకించాలని రాష్ట్ర మంత్రివర్గం తీర్మానించింది. చట్టపరంగా, న్యాయపరంగా అన్ని చర్యలు చేపట్టాలని నిర్ణయించింది. ఎంతవరకైనా పోరాడి బనకచర్ల ప్రాజెక్టు ముందుకెళ్లకుండా అడ్డుకోవాలని తీర్మానించింది. జులై మొదటి వారంలో సీఎల్పీ సమావేశం ఏర్పాటు చేసి కాంగ్రెస్ ఎమ్మెల్యేలందరికీ బనకచర్ల ప్రాజెక్టుకు సంబంధించిన వివరాలన్నీ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వాలని సమావేశంలో నిర్ణయం తీసుకున్నారు. రాష్ట్ర పునర్విభజన చట్టంలో ఇప్పటికీ అపరిష్కృతంగా ఉన్న అంశాలపై రెండు తెలుగు రాష్ట్రాల అధికారుల కమిటీ సమావేశంలో చర్చించాలని కేబినెట్ నిర్ణయం తీసుకుంది. అధికారుల కమిటీ సమావేశం ఏర్పాటు కోసం AP ప్రభుత్వానికి లేఖ రాయనున్నారు.
చట్టపరంగా, న్యాయపరంగా, అదే రకంగా బనకచర్ల విషయంలో గోదావరి నీటికి సంబంధించిన దాంట్లో తెలంగాణ రాష్ట్రానికి రావాల్సిన గోదావరి నీటి వాటాలో ఒక్క చుక్కని కూడా ఫోర్గో కావద్దని ఎంత దూరమైనా ప్రయాణం చేసి ఎంత పోరాటమైన శక్తినంతా కూడగట్టుకొని ఈ ప్రభుత్వం తెలంగాణ వాటాని తెలంగాణకి తెచ్చే దాంట్లో కృత నిశ్చయంతో పట్టుదలగా పనిచేయాలని కూడా కేబినెట్లో తీర్మానం చేయడం జరిగింది.
కాళేశ్వరం ప్రాజెక్టు వివరాలు ఇవ్వాలని జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ రాసిన లేఖపైన మంత్రి మండలిలో సుదీర్ఘ చర్చ జరిగింది. కాళేశ్వరం ప్రాజెక్టుపై పీసీ ఘోష్ కమిషన్ ప్రభుత్వానికి రాసిన లేఖపై కేబినెట్ సుదీర్ఘంగా చర్చించింది. కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి ప్రభుత్వం వద్ద ఉన్న పూర్తి వివరాలను ఈ నెల 30లోగా కమిషన్కు అందివ్వాలని కేబినెట్ నిర్ణయం తీసుకుంది. సీఎస్ రామకృష్ణారావు, సీఎంఓ ముఖ్య కార్యదర్శి శేషాద్రి, నీటిపారుదల శాఖ ముఖ్య కార్యదర్శి రాహుల్ బొజ్జా కమిటీకి ఈ బాధ్యతలను ప్రభుత్వం అప్పగించింది.
ఎక్కడ కట్టాల్సిన ప్రాజెక్టు ఎక్కడ కట్టారు పూర్తి ఆధారాలతో రిటైర్డ్ ఇంజనీర్ల దగ్గర నుంచి ఆనాడిచ్చిన రిపోర్ట్ కానీ, కేబినెట్ సబ్ కమిటీ ఏ ఉద్దేశంతో వాళ్ళు వేశారు, అసలు కేబినెట్ సబ్ కమిటీ డిస్కషను ఈ కాళేశ్వరానికి సంబంధించిన మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల ఈ మూడు బ్యారేజీలకు సంబంధించిన అంశం మీద ఉందా, లేకుంటే వేరే అంశం మీద డిస్కస్ చేశారా? వారి కేబినెట్ సబ్ కమిటీ ఇచ్చిన రిపోర్టు కేబినెట్లో అప్రూవ్ అయిన తర్వాత ఆ కేబినెట్ అప్రూవ్ అయిన అంశాలని ఆనాటి పనుల్లో వారు ఇంప్లిమెంటేషన్ చేశారా లేదా అన్నది కూడా రేపు కాళేశ్వరం సబ్ కమిషన్ ముందు పూర్తి వివరాలతో రాష్ట్ర ప్రభుత్వ పక్షాన పూర్తి వివరాలతో రిటర్న్ గా ఇవ్వాలని కేబినెట్ నిర్ణయం చేసిన దాంట్లో అదొక అంశం ఉంది.